Welcome to PM7 Varthalu. తెలంగాణలో గత కొంతకాలంగా హాట్ టాపిక్గా నడుస్తున్న మంత్రివర్గ విస్తీర్ణ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు పూర్తవుతుండగా 40వసారి ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి పయనమయ్యారు. ఈ క్రమంలోనే ఉగాది సందర్భంగా మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారు చేసినట్టు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు Telangana కాంగ్రెస్ ముఖ్య నేతలు హస్తినకు వెళ్లారు. ముందుగా కేసీ వేణుగోపాల్తో నేతలంతా సమావేశం కానున్నారు. దీంతో ప్రభుత్వంలో మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కొత్త కార్యవర్గం, నామినేటెడ్ పోస్టులు భర్తీకి గ్రీన్ సిగ్నల్ వస్తుందని భావిస్తున్నారు. భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర కేబినెట్లో మంత్రుల సంఖ్య అసెంబ్లీ సభ్యులు మొత్తం సంఖ్యలో 15% ఉండాలి. ఈ ప్రకారం తెలంగాణలో 18 మందికి మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం రాష్ట్ర కేబినెట్లో 12 మంది మాత్రమే ఉన్నారు. దీంతో ఖాళీగా ఉన్న 6 మంత్రి పదవులను ఈసారి అనౌన్స్ చేస్తారని పొలిటికల్ వర్గాల్లో జోరుగా చర్చించుకుంటున్నారు. ఇప్పటికే మంత్రివర్గ విస్తరణ పదవులపైన ఢిల్లీ నేతలు ప్రతిపాదనలు కోరగా రాష్ట్ర నేతలు సమర్పించారు. ఇప్పుడు ఆ పేర్లపైన సామాజిక ప్రాంతీయ సమీకరణలతో కూర్పు దిశగా కసరత్తు పూర్తయిందని సమాచారం. అయితే ఇప్పుడు ఎవరికి మంత్రి పదవులు దక్కుతాయో అని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ మేరకు మంత్రులుగా వీరికి ఛాన్స్ దక్కిందని విశ్వసనీయ వర్గాల ద్వారా వెల్లడవుతుంది. ఇప్పుడు కొత్తగా మంత్రి ఛాన్స్ దక్కే అవకాశం ఉన్న వారిలో 8 మంది పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. అందులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు ఉన్నారు. ఎస్సీ సామాజిక వర్గం వారిలో శ్రీహరి, గడ్డం వివేక్, అద్దంకి దయాకర్ పేర్లు వినిపిస్తున్నాయి. ఇక ఈసారి మంత్రివర్గంలో మైనారిటీ వర్గం నుంచి ఒకరికి మంత్రి పదవి దక్కే ఛాన్స్ కనిపిస్తుంది. మైనారిటీ కోటాలో పదవి కోసం అమీర్ అలీ ఖాన్ పేరును పరిశీలిస్తున్నట్టు చెబుతున్నారు. ఇక మహిళల కోటాలో విజయశాంతికి అవకాశం ఇచ్చినట్టు కాంగ్రెస్ నేతల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఢిల్లీ నాయకుల ఆలోచనలు, వారి లెక్కలు ఎలా ఉన్నాయో త్వరలోనే తెలుస్తుంది. కాంగ్రెస్ అధిష్టానం లెక్కల ప్రకారం ఆశావాహుల్లో కొందరికే మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది. అలాగే కడియం శ్రీహరి లాంటి సీనియర్ నేతలు పార్టీ మారినందువల్ల వారికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉన్నా సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ వేసిన కేసు విషయంలో ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో కడియం శ్రీహరికి మంత్రి పదవి అనుమానమే. ఇక బీఆర్ఎస్ ఈ మధ్య విజయశాంతిని టార్గెట్ చేస్తూ మాట్లాడడంతో వారిలో విజయశాంతి అంటే కొంత ఆందోళన ఉందనిపిస్తుంది. బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ను విజయశాంతి డైరెక్ట్గా విమర్శించడం, కాంగ్రెస్కి ఆమె ఫైర్ బ్రాండ్గా ఉపయోగపడే అవకాశం ఉండటం వల్ల రాములమ్మకి మంత్రి పదవి దక్కవచ్చు.